ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మే 13వ తేదీ 2024వ సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలు. శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, తిథి శుక్లపక్షం షష్ఠి. మే 13వ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి 2:04 నుండి మే 14వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 2:50 వరకు. తదుపరి శుక్లపక్షం సప్తమి. మే 14వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 2:50 నుండి మే 15వ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున 4:19 వరకు. నక్షత్రం పునర్వసు. మే 12వ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం 10:26 నుండి మే 13వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 11:23 వరకు. పుష్యమి నక్షత్రం మే 13వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 11:23 నుండి మే 14వ తేదీ అనగా మంగళవారం మధ్యాహ్నం 1:05 వరకు. కరణం కౌలవ మే 13వ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి 2:04 నుండి మే 13వ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం 2:21 వరకు. తైతుల మే 13వ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం 2:21 నుండి మే 14వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 2:50 వరకు. గరజి మే 14వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 2:50 నుండి మే 14వ తేదీ మధ్యాహ్నం 3:30 వరకు. యోగము శూలము మే 12వ తేదీ ఉదయం 8:33 నుండి మే 13వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 7:41 వరకు. వారము సోమవారము. సూర్యోదయము ఉదయం 5:48, సూర్యాస్తమయము సాయంత్రం 6:36, చంద్రోదయం మే 13వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 10:16, చంద్రాస్తమయము మే 13వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 11:50. రాహుకాలము ఉదయం 7:24 నుండి 9 గంటల వరకు. యమగండ కాలము ఉదయం 10:36 నుండి మధ్యాహ్నం 12:12 వరకు. గుళికా సమయము మధ్యాహ్నం 1:48 నుండి 3:24 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:38 నుండి 1:29 వరకు. తదుపరి 3:11 నుండి సాయంత్రం 4:02 వరకు. వర్జ్యము రాత్రి 7:57 నుండి రాత్రి 9:40 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 12:38 వరకు. అమృతకాలము ఉదయం 8:53 నుండి 10:33 వరకు. బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:12 నుండి 5 గంటల వరకు. సూర్యరాశి మేషం అనగా మేషంలో సూర్యుడు. దిశాశూలం తూర్పు. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు బంధువుల నుండి మంచి సమాచారం అందే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోష వాతావరణం ఉంటుంది. ఇతరులలో లోపాలు వెతికే ప్రయత్నాలు మానుకోండి. మీరు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతును పొందుతారు. ఊహించని సమాచారం మీ జీవితాన్ని గందరగోళం చేస్తుంది. ఈరోజు మీరు మంచి శుభవార్తను వింటారు. వ్యాపారులు ఆలోచించి పెద్ద ఒప్పందాలు చేసుకోవాలి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కావున సంతోషంగా ఉంటారు. మనసున్న వ్యక్తులతో ప్రయాణం సరదాగా ఉంటుంది. మీ ఆదాయం మునుపటి కంటే ఎక్కువగా ఉంటుంది. మీ పెట్టుబడి నుండి లాభాలను పొందుతారు. మీ ఖర్చులు పెరుగుతాయి. పనిచేసేటప్పుడు ఏకాగ్రతతో ఉండాలి. ఏదో ఒక విషయంలో పిల్లలతో వాగ్వాదం ఉండవచ్చు. మీ అధికారుల నుండి మద్దతును పొందుతారు. మీ శత్రువులు మీ ముందు ఓడిపోతారు. వైవాహిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు మీరు విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడతారు. మీ కుటుంబ సభ్యుల పట్ల ప్రవర్తన మంచిగా ఉంచండి. ఈరోజు మహిళలు అలంకరణ చేసుకుంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 5. అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ వచ్చి పింక్ కలర్. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా పంచాంగం వివరాల కొరకే మరియు రాశి ఫలితాల కొరకే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.